But he didn't have that interest of coming as a C M and coming as a politician.
అవును.
అది ఒక ఇన్సిడెంట్ మన ఇంట్లో జరిగింది.
అదే.
అది ఏంటంటే nineteen eighty one July July June third పెద్ద అయిన నా పెద్ద బ్రదర్కి పెళ్ళి జరిగింది.
హ్మ్. ఓకే.
ఏ పెళ్ళి, నా సిస్టర్ పెళ్ళి, నా పెళ్ళి, నా ఎల్డర్ బ్రదర్ పెళ్ళి, అన్నీ రామారావు గారు ఎంజిఆర్ గారే.
హ్మ్. హుహు.
వీరు లేకుండా మన ఏ ఏ చిల్డ్రన్స్కి పెళ్ళి జరగలేదు.
జరగలేదు.
Without them there is no, and we don't do with ఈ పూజారి ఏమి లేరు.
అదే.
మన పూజారి మన దేవుడు ఇవరు ఇద్దరే.
హుహు. Okay.
We have never kept any pujari.
ఒకవేళ ఒకేసారి ఇద్దరింట్లో వచ్చినాయి అనుకోండి, అప్పుడు ఏంటి పరిస్థితి?
అదే ఆమె అది ఇంకా నైన్టీన్ సెవెంటీ టూ అది అది నేను ఆ తర్వాత చెప్తాను.
హ్మ్.
కానీ అక్కడ వచ్చి అక్కడి నుంచి చెప్పొచ్చా?
ఓకే. ఓకే. చెప్పొచ్చు, పర్లేదు.
సీఎం అది third sir, July third marriage నా బ్రదర్కి.
హ్మ్.
ఆ పెళ్ళి తర్వాత ఎంజిఆర్ గారు సీఎం, రామారావు గారు వచ్చారు, మేకప్లో వచ్చారు.
హ్మ్.
అప్పుడు వచ్చిన తర్వాత చాలా రోజులు అయింది, ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ అయింది NTR గారు రామ ఎంజిఆర్ గారు చూసి. తర్వాత ఎంజిఆర్ గారు ఏమని చెప్పారంటే, నా నా బండిలు రండి నేను డ్రాప్ చేస్తాను అన్నారు సీఎం.
హుహు.
రామారావు గారు ఏం చేశారు, వద్దు బ్రదర్ మీరు సీఎం, మీకు పని ఉంది, నా బ్రదర్తో కూర్చొని నా వెళ్ళాలా, చాలా రోజు అయింది.
<chuckles>
అప్పుడు వెళ్ళారు సార్. ఇది చెప్పింది నాకు జేపీఆర్ అని ఒక ఈ కాలేజ్ ఒకటి, జేపీఆర్ అని పెద్ద ఏడిఎంకేలో పెద్ద మనిషి, కే శంకర్ అని పెద్ద డైరెక్టర్, వీళ్ళిద్దరే కార్లో కూర్చుంటున్నారు వీళ్ళు ఎంజిఆర్ గారి కార్లో.
ఆహా! ఓకే. హుహు. ఓకే. ఎంజిఆర్ గారి కారులో.
తర్వాత వీళ్ళు వెళ్ళి జేపీఆర్ కూర్చాడు, వారు ఇద్దరు ఫ్రంట్లో కూర్చున్నారు, వీళ్ళు ఇద్దరు ఇద్దరు వెనకాల.
హుహు.
అప్పుడు అడిగారు, బ్రదర్ ఏంటి బ్రదర్ ఇంకా యాక్ట్ చేస్తారంటే ఎప్పుడో.
ఓకే.
వీళ్ళు చెప్పారు, ఏం బ్రదర్ చేయాలా నేను, I will sit in farm, I will see farm, he likes farming.
హ్మ్.
నేను వద్దు బ్రదర్ మీరు పాలిటిక్స్కి రావాలా
ఎంజిఆర్ గారు అన్నారు.
అన్నారు.
హుహు.
ఇక్కడ ఇది నేను దేవుడు సాక్షిగా చెప్తున్నాను, ఇది జరిగింది.
<chuckles>
మీరు పాలిటిక్స్ రావాలా, పాలిటిక్స్ రావాలని వెంటనే రామారావు గారు నాకు వద్దు బ్రదర్, నా నేను I M A and I read one I don't I don't మా పేషెంట్స్కి అది వద్దు అన్నారు.
హ్మ్.
లేదు మీరు అక్కడ ఒక ఇండివిజువల్ పార్టీ లేదు ఆంధ్రాలో, it's only national party. So if you start a separate party you will individual state party ఒకటి కావాలి కదా.
ఓకే.
తర్వాత ఒక కన్ఫ్యూషన్లో ఉంది, ఓకే అన్నారు. అప్పుడు జరిగింది ఆ ఇన్సిడెంట్. తర్వాత ఫాదర్కి ఫోన్ చేస్తారు, బ్రదర్ దగ్గర చెప్పండి స్టార్ట్ చేస్తానని. Sir eleventh day started.
హ్మ్. హుహు.
గుర్తుందంటే ఆ టైం చూసుకోండి, ఆ టైము ఆ ninth or eleventh day he started this party within no time.
అవును.
Ramarao M G R గారు షాక్ అయ్యారు.
Nineteen eighty two March twenty ninth party start చేశారండి.
చూసుకోండి, ఇంతే nine months, within nine months he started party and within another nine he became C M.
అవును.
జూలై వెళ్ళి ఇక్కడ మార్చ్లో ఇది స్టార్ట్ చేశారు, పార్టీ స్టార్ట్ చేశారు.
హ్మ్.
తర్వాత సీఎం అయ్యారు. సీఎం అయిన తర్వాత ఫస్ట్ నేను వెళ్ళాను నాన్న దగ్గర. నాన్న వెళ్ళినప్పుడు ఇక్కడే ఇక్కడ పోయస్ గార్డెన్లో రామారావు గారి ఇల్లు, పెద్ద క్రౌడు.
హుహు. హ్మ్.
నేను లోపల వెళ్ళాను. ఫాదర్ చూసి, ఏంటంటే నాకు చాలా ఇష్టం రామారావు గారు అంటే, పెద్ద మాల తీసుకుని వెళ్ళి ఫాదర్ని హగ్ చేసి కిస్ చేసి ఇక్కడ
హ్మ్.
brother then he went and saw M G R గారు. సో అలాంటి ఒక ఇది అది అది that is all fate, అది మనకు తెలియదు.
అదే. అవును. హ్మ్.
అది ఒకటి. దాని తర్వాత మనం ఫ్యామిలీలో ఒక పెళ్ళి జరిగింది నైన్టీన్ సెవెంటీ టూలో నా సిస్టర్కి.
ఓకే. హుహు.
Nineteen seventy two May twenty అని నాకు డేటు.
ఓకే.
అప్పుడు రామారావు గారు ఎల్డర్ డాటర్కు ఎవరికో పెళ్ళి ఎవరికో పెళ్ళి నాకు తెలియదు, వేరే సన్నుకో మా డాటర్కో పెళ్ళి ఒకే రోజు.
అవును. లోకేశ్వరి గారి వివాహం. హ్మ్. అవును. ఒకే రోజు.
మనది మే ట్వంటీ, రామారావు గారికి మే ట్వంటీ, మన పెళ్ళి ఇక్కడ ఆబర్ట్స్బరీలో, రామారావు గారి పెళ్ళి ఇక్కడ దీంట్లో ఏవిఎం రాజేశ్వరి.
ఓకే. ఓకే.
సో పక్కన ఒక one hour one and half kilometres అంతే.
హ్మ్.
సో ఎంజిఆర్ గారు ఫాదర్ రెస్పెక్ట్ ఉంది రామారావు గారికి. అన్నయ్య బ్రదర్ you రావాలా బ్రదర్ నా పెళ్ళికి? నా నవ్వారు. నా అమ్మాయికి పెళ్ళి
<laughs>
లేదు, రామయ్యకు పెళ్ళి, మా ఇంట్లో పెళ్ళి, నేను అక్కడి నుంచి ఎక్కడ బ్రదర్ రావడం అని నవ్వారు. ఏం చెప్పలేదు.
హ్మ్. చెప్పలేదు వస్తాను కూడా.
లేదండి నాకు తెలుసు బ్రదర్, ఇది నా మాట, నేను చెప్పాలా, మీరు ఉంటేనే బాగుండు, మీరు లేకుండా ఏం జరగలేదు నా ఫ్యామిలీలో, అదే ఫస్ట్ పెళ్ళి మన ఇంట్లో, సో మీరు రావాలన్నారు.
హ్మ్. హ్మ్.
చెప్పలేదు వస్తున్నానని ఏం చెప్పలేదు సార్. ఫాదర్ చట్టని ఒక టెన్ ఓ క్లాక్ ఏమో అప్పుడు లాగా జరిగి బ్రదర్ అంతా ఒక స్క్రీమింగ్ షౌట్.
హ్మ్.
ఏంటి ఫాదర్ ఇలాగ అప్పుడు I was only school student.
Okay.
So చూసినప్పుడు ఆ దోతి ఆ దోతి జిబ్బా వేసుకుని వాళ్ళు రావడం చూడాల, టక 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 వచ్చారు.
అవును.
వచ్చిన వెంటనే ఫాదర్ అలాగనే కౌలుకొచ్చి అట్లా నీళ్ళు వచ్చింది ఫాదర్కి.
<chuckles>
ఆశీర్వాదం అది తీసి అది పెట్టి ఆశీర్వాదం చేసి దండం చేసి వెళ్ళారు. So that is no actor.
అవును.
ఆ ఆ ఫ్యామిలీ రిలేషన్షిప్ లేదంటే అది రాదు.
అవును.
అలాంటి ఒక మ- అది ఒకటి మర్చిపోను నేను.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ఫాదర్ ఫస్ట్ ఫస్ట్ పిక్చర్ చేయాలా, పిక్చర్ ప్రొడ్యూస్ చేయాలా అని ఒక ప్లాన్ వచ్చినప్పుడు ఫాదర్కి NTR గారు డేట్ ఇచ్చారు.
హ్మ్. అట్లాగా?
అదే ఫస్ట్ మాతృదేవత.
మాతృదేవత. అవును.
మాతృదేవత అని ఒక పిక్చర్. ఆ పిక్చర్ సావిత్రి గారు డైరెక్షన్.
హ్మ్.
సో డేట్ ఇచ్చారు రామారావు గారు, ప్రొడ్యూసర్ చేశారు ఫాదర్ని.
Okay.
Not only makeup man but he made my producer.
హ్మ్. హ్మ్.
Produce చేసి పాప పిక్చర్ చాలా పెద్ద హిట్ అయింది. తర్వాత ఎంజిఆర్ గారు వచ్చారు. ఎంజిఆర్ గారు ప్ర- ఇది దీంట్లోనే ఫంక్షన్ జరిగింది.
హ్మ్.
తర్వాత మా ఫాదరు చిన్న my uncle, he was cameraman Shekhar, M C Shekhar, Shekhar Singh అంటారు తెలుగులో.
శేఖర్ సింగ్. అవును.
He was my father's brother,
అట్లాగా?
own brother.
హుహు.
సో వీళ్ళు వచ్చి కెమెరామెన్ అక్కడ ఆ మూగ మనుషులు ఏదో మన ఎవరికి ఒక ఫోటోగ్రఫీ చేస్తారు.
అవును.
సో he was ఎవరు ఒక త్రీ పిక్చర్స్ తీశారు ఫాదర్తో ఆఫ్టర్ మాతృదేవత.
హ్మ్.
కూతురు కోడలు అని ఒక పిక్చరు మనం శోభన్ బాబు గారు కూడా.
హుహు. అవును.
దాని తర్వాత మనం కృష్ణంరాజు గారు జూత ఏంటిది స్త్రీ, హారతి, జగ్గయ్య ఇలాంటి పిక్చర్ ప్రొడ్యూస్ చేశారు ఫాదరు my uncle కలిపి.
హ్మ్. ఓకే. హ్మ్.
అది రామారావు గారికి చాలా సంతోషం, ఇలాంటి ఇలాంటి పిక్చర్ సెపరేట్గా చేస్తారు. కానీ స్త్రీ అని ఒక పిక్చర్ పెద్ద ఫ్లాప్ అయింది. దాంట్లో ఏమైందంటే
హుహు.
సో మన ఇంట్లో ఒక పెద్ద యాక్స్ ఇది జరిగింది. ఏంట ఏంటంటే ఆ లాస్ట్ మినిట్లో మనకు లాస్ వచ్చింది.
హుహు.
లాస్ వచ్చిన వెంటనే we have ఇల్లు ఇవ్వాల.
హ్మ్.
ఇల్లు ఇవ్వాలంటే ఒక సిక్స్ మంత్స్ టైం తీసుకుని మన ఇల్లు ఇచ్చాం. ఇచ్చి డబ్బు తీసుకున్నాను.
హ్మ్.
That is by it is not given fully, but if you are not paying interest for one year, ఆ వన్ ఇయర్ లోపల సిక్స్ మంత్స్ లోపల ఇంట్రెస్ట్ మనం ఇవ్వలేదంటే, ఈ డబ్బు ఇవ్వలేదంటే ఆ ఇల్లు పోతుంది.
హ్మ్. okay. హ్మ్. వెళ్ళిపోతుంది.
మన ఇల్లు, మేము ఎక్కడ ఉన్నామో అక్కడ ఇల్లు, ఆ ఇల్లు.
హ్మ్.
అప్పుడు ఫాదర్కి టెన్షన్ ఏంటంటే ఇల్లు ఇలాంటి ప్రాబ్లంలో ఉంది. మా అంకుల్కి టెన్షన్.
హుహు.
బట్ భోజనం తగ్ తగ్గింది, ఏం లేదు ఏంటి అని మనం మమ్మల్ని అబ్బాయిలు కదా, ఏంటి ఏంటి అంటున్నారు.
హ్మ్.
ఏం లేదు ఏం లేదు మా అమ్మాయి లేదు లేదు తీసుకో తీసుకొని చెప్తారు. ఏం ఏం రా ఏం రా తర్వాత మనకు ఎక్స్ప్లెయిన్ చేయాలా అని ఇలాంటివి ఉంది, you should know family ఇలా ఉండు ఇలా ఉంది.
హ్మ్.
మన మన ఫ్యామిలీ పెద్ద family, father father brother father sister, then ఇన్నో ఇంకొక సిస్టర్, వాళ్ళ children.
హ్మ్.
We are about thirty five to forty members
అబ్బా! అందరూ కలిసే ఉంటారండి?
అందరు కలిసి ఉంటారు. ఫాదర్కి ఆల్ సిస్టర్స్.
ఆహా!
అందుకే రామారావు గారికి చాలా ఇష్టం ఫాదర్ అంటే.